పోగొట్టుకోవడం అంత గొప్పదైన కళ్యాణ కార్యక్రమం అందున కాశీపట్టణంలో వీంచేసి ఉన్నటువంటి జగన్నాథుడైన విశ్వనాథుడు విశాలాక్షిదేవిని వివాహం చేసుకునేటటువంటి ఆ కళ్యాణ కార్యక్రమం ఏదుందో అది వివాహంలా కనపడుతున్న నిజానికి మనందరి కొరకు జరిగే కార్యక్రమం వివాహంలో పురుషుడు స్త్రీ మెడలో మంగళసూత్రం కడుతూ మాంగళ్యం తంతునా నేన హేతున అంటాడు నేను బ్రతికున్నానని గుర్తి అంటే ఈమె మెడలో ఉన్న మంగళసూత్రం అంటాడు కళ్యాణ కార్యక్రమంలో భగవంతుడు అమ్మవారి మెడలో మంగళసూత్రం కడుతూ లోకరక్షణ హేతున అంటాడు నేను ఈ లోకమును రక్షిస్తాను అని ప్రతిజ్ఞగా నీ మెడలో ఈ మంగళసూత్రాన్ని కడుతున్నాను అంటాడు కాశీపట్టణం చాలా చాలా దివ్యమైనటువంటి పట్టణం అసలు కాష్ అంటేనే కాంతి ప్రకాశం ఎప్పుడూ వెలుగు తరగనటువంటి ప్రదేశం మనిషికి మోక్షాన్ని కటాక్షించేటటువంటి ప్రదేశం కాశీపట్టణంలో కావాలని ఆత్మహత్య చేసుకొని ప్రాణాలు తీసుకోవడం కాదు సహజంగా ఆయుర్దాయం పూర్తయిపోయి మరణించినటువంటి వాళ్ళు ఎవరుంటారో వాళ్ళకి మోక్షం లభిస్తుంది అని కాశీపట్టణం యొక్క చాలా గొప్ప ప్రశస్తిగా చెప్తారు కాశీపట్టణంలో చిన్న చిన్న జీవుల దగ్గర నుంచి పురుగుల వరకు ఏది ప్రాణం విడిచిపెడుతున్నా దాని కుడిచివిలో పరమశివుడు తారక మంత్రోపదేశం చేసి మోక్షాన్ని కటాక్షిస్తాడు అని లోకంలో చెప్పబడుతున్నటువంటి విశేషం దాన్ని రామకృష్ణ పరమహంస తన యొక్క దివ్యదృష్టి చేత దర్శనం చేసి ధృవీకరించారు అని పెద్దలు చెప్తారు పాలిండ్లు కదలంగ పసిడి పసపు పయ్యద వీచు అచలాధిపుని కూర్మి ఆడుపిడ్డ ధూత్కారమునరించి తొండంబు ముక్కున శిఖరాసారంబు జిదుకు డు ప్రత్యక్షమై వచ్చి భాగీరథి గంగ మృదులహస్తము సాచి మెనునివురు ప్రథమోత్తముండు భృంగి భయరక్షణార్థంబు పాలాగ్రమున తీర్చు భసితరీక దక్షిణ శృతి మీదుగా ధాత్రి తిరిగి పెద్ద నిద్రకు మాగన్ను పెట్టువేళ పంచజనులకు తారక బ్రహ్మ విద్య అభవుడు ఉపదేశములరించినప్పుడు కాశీ అంటారు కాశీ పట్టణంలో ప్రాణోత్క్రమణమవుతూ ఇక ఊపిరి అందక ఆ ప్రాణి కొట్టుకుంటున్న సమయంలో స్వయంగా పార్వతీదేవి బయలుదేరి వచ్చి తన తొడ మీద ఆ జీవుడి యొక్క తల పెట్టుకుని పడుకోపెట్టి తన యొక్క బంగారు చీర అంచుతో విసురుతుందిట గంగాదేవి యొక్క అధిష్టాన దేవత అయిన గంగమ్మ చల్లని చేతితో ఒళ్ళు నిమిరుతూ ఉంటే అక్కడ ఉన్న గణపతి బయలుదేరి వచ్చి తన యొక్క తొండం చివరి భాగంలో ఉన్నటువంటి చల్లని మదజలములతో కూడుకున్నటువంటి గాలి ముక్కు దగ్గర ఊది కొంత విశ్రాంతిని కొంత ఆ తాపోపశాంతిని కల్పిస్తాడు ఆ పరమశివుని యొక్క ప్రబధగణాలలో నాయకుడు ప్రధానుడైనటువంటి భృంగి బయలుదేరి వచ్చి బెంగపెట్టుకోవద్దని ఆ ప్రాణోత్క్రమణమవుతున్నటువంటి వ్యక్తి యొక్క పాలాగ్రము నుదుటి ఎందు ఆ విభూతి రేఖలు పెడతాట అప్పుడు పరమశివుడు బయలుదేరి వచ్చి పెద్ద పెట్టు పెట్టువేళ నిద్రపోయినవాడు మళ్ళీ లేస్తాడు ఇక మళ్ళీ లేవని నిద్ర పెద్ద నిద్ర మృత్యువు మృత్యుముఖంలోకి వెళ్ళిపోతున్నటువంటి వ్యక్తి యొక్క కుడిచివిలో పరమశివుడు తారక మంత్రోపదేశం చేసి తనలో ఐక్యం చేసేసుకుంటాట అంత గొప్పది కాశీపట్టణం ఆ కాశీపట్టణంలో వీంచేసి ఉన్నటువంటి విశాలాక్షి పెద్ద పెద్ద కన్నులు కలిగిన తల్లి ఆమె ఈ లోకంలో ఉన్న సమస్త ప్రాణులు తన బిడ్డలే కనుక కందులు ఈ చివరి నుంచి ఆ చివరి వరకు తిప్పి సమస్త ప్రాణుల యొక్క క్షేమాన్ని చూస్తూ ఉంటుందిట శంకరాచార్యుల వారు సౌందర్ లహరి చేస్తూ దృశా ద్రాగీయ దళిత నీలోత్పల రుచ దవీ